మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకి నిరసనగా జగనన్న ఒక ముఖ్య ఆశయ సాధనతో మొదలుపెట్టిన కార్యక్రమే కోటి సంతకాల సేకరణ. అంటే PPP, public private partnership. ప్రైవేటీకరణ జరగకుండా కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ ఆపుకోవడం కోసం ఈ యొక్క ప్రోగ్రామ్ అనేది తీసుకురావడం జరిగింది. రామకోటి రాస్తే పుణ్యం వస్తుందో లేదో తెలియదు కానీ ఈ కోటి సంతకాల సేకరణలో నా వంతు సహాయం, నా వంతు సంతకం ఉన్నందుకు ఖచ్చితంగా నాకు పుణ్యం వస్తుంది. దీంట్లో ఉన్నది రచ్చ బండ. మనం చేసే రచ్చకి కూటమి బండలు కూడా వాళ్ళు బండపాలు అయిపోతారని నేను కోరుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రోగ్రామ్ కి కరెక్ట్ గా మనం చేసుకొని వెళ్తే కనుక మన జోగన్న పవర్ ఏంటో, అసలు జోగి రమేష్ గారి పేరులోనే జోష్ అని ఉంది. ఆ జోష్ తోనే మనం ఈ యొక్క ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేసుకుందాము. అంతే జోష్ తో కూడా ఒకే టైంలో ఈ ప్రోగ్రామ్ అనేది కంప్లీట్ చేసుకుందాము. ప్రజా వైద్యం ప్రజల హక్కు. ఖచ్చితంగా వైద్యం అనేది ప్రజల హక్కు. ప్రభుత్వానికి సంబంధించిన ప్రతిదీ కూడా ప్రజలకే చెందాలి. ఇదొక్కటే జగనన్న కాన్సెప్ట్. దీనికి మించి ప్రైవేటీకరణ అనేది ఉండదు. కూటమి ప్రభుత్వం కన్నా ప్రైవేటీకరణ ప్రభుత్వం అంటే బాగుంటుందేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే అన్ని ప్రైవేటీకరణ చేస్తున్నారు. కంగారు పడద్దు. 2029లో జగనన్న ఖచ్చితంగా లెక్కల మాస్టర్ అవుతారు. సీఎం అయిన తర్వాత ఆయన ఒక లెక్కల సబ్జెక్ట్ అనేది తీసుకుంటారు. అందరి లెక్కలు కూడా అక్కడ తేలిపోతాయి, ఏమీ మిగిలి ఉండవు. అలాగే ప్రతి కార్యకర్తకి జరుగుతున్న అవమానం కూడా గుర్తుపెట్టుకోండి. అవుదాం, మనం కూడా లెక్చరర్ అవ్వకపోయినా పర్వాలేదు కానీ మాస్టర్ అవుదాం, లెక్కల మాస్టర్ అవుదాం. మనకి ఉంటాయిగా కొన్ని లెక్కలు. ఏది భయపడకుండా దేనికి అదరకుండా ముందడుగు వేసి వెళ్ళే వాళ్ళే వైఎస్ఆర్సిపి కార్యకర్త. ఈ పిడికిలు అంటే ఏంటో అర్థం నాకు తెలియదు కానీ వైఎస్ఆర్సిపి.